Passed all stages. అన్నిటి గుండా వెళ్ళాడు. Now he's training the next generation. ఈరోజు మనం అనుభవించేదంతా కూడా మన కోసం కాదు, మనతో పాతి పెట్టడం కాదు, కానీ మన మన నుండి వచ్చే generations. It could be your own children, it could be your family, or it could be some other next generation. వారికి చెప్పడానికి దేవుడు మనకి తరబిదిస్తున్నాడంట. కీర్తనలు పద్దెనిమిదో అధ్యాయము కీర్తనలు పద్దెనిమిదో అధ్యాయము పదహారు నుండి పంతొమ్మిదో వచనాలు చదువుతారండి.
ఉన్నత స్థలము నుండి ఉన్నత స్థలము నుండి చెయ్యి చాపి ఆయన నన్ను పట్టుకొనెను. నన్ను పట్టుకొని మహా జలరాశులలో నుండి తీసెను. బలవంతులగు పగవారు నన్ను ద్వేషించువారు నాకంటే బలిష్ఠులయ్యుండగా వారి వశము నుండి ఆయన నన్ను రక్షించెను.
Not that. I think it is Psalm forty eight thirteen. Psalm forty eight thirteen.
దాని బురుజులను లెక్కించుడి.
వచ్చే తరం వారికి చెప్తారు అని ఉంటుంది. Which verse is that? One second. Okay, it's Psalm seventy eight four. లైవ్లో ఉన్న వారు మీరు నోట్ చేసుకోండి, but I don't have time to go into that verse. It's Psalm seventy eight four. అంటే వచ్చే తరముతోటి మీరు చెప్తారంట దేవుడు మీ జీవితంలో చేసిన కార్యాలు. Why not? Why don't you read it?
యెహోవా స్తోత్రార్హ క్రియలను, ఆయన బలమును, ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను దాచకుండా వాటిని వారి పిల్లలకు మేము చెప్పెదము.
మా పిల్లలకు, వారి పిల్లలకు, వారి పిల్లల పిల్లలకి, you know it will pass on to generations like that. ఈరోజు మనం జ్ఞాపకం ఉంచుకుందామండి, whatever I'm going through, it's for generations, is going to be a blessing. మీ జీవితంలో ఏది అనుభవించినప్పటికీ కూడా, ఒకవేళ సఫరింగ్ గుండా వెళ్తున్నట్లయితే మీరు జ్ఞాపకం ఉంచుకోండి, write a journal, write something, write whatever you're going through, whatever you're going through. ఏదో పది మందికి చూపించడానికి, ఇన్స్టాగ్రామ్ పోస్ట్ చేయడానికి, లేకపోతే యూట్యూబ్ కోసం కాదండి. మీ personal, there are some personal things between you and God that you cannot show to the world. Do you have anything like that? There are some personal revelations that God gives you, you cannot tell to the whole world. There are some personal things that God talks to you, you cannot tell to the whole world. ఈరోజు దేవుడు మీకు నేర్పించిన, it could be very sensitive, very personal. Write it down in journal and say, దేవుడు నన్ను దీని కూడా దీని గుండా నుండి కూడా నన్ను విడిపించాడు. He has delivered me, he has set me free. ఒక భక్తుడంట, ఒక దైవ సేవకుడంట, ఆయన అనుభవించిన శ్రమలు ఎన్నో. ఇది నిజమైన సంఘటన. ఆయన అనుభవించిన శ్రమలు ఒకటి తర్వాత ఒకటి. చాలా గొప్ప దైవజనుడు. అసలు ఒక సిటీ సిటీనే మార్చేయాలి, ఆ సిటీకి వెళ్ళమని దేవుడు ఎంతో ప్రేరేపించాడు. భయంకరమైన, it's called sin sin city. అట్లాంటి సిటీలోకి ఆయన పంపించాడు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత తన బిడ్డకి క్యాన్సర్ అవటం, ఒక ఒక బిడ్డ మరణించడం, ఒక్క శ్రమ తర్వాత ఒకటి వెంబడి వస్తానే ఉంది. ము- ముఖ్యంగా మినిస్ట్రీలో ఉన్న వారికి శ్రమలు కామన్. ఇది జ్ఞాపకం ఉంచుకోండి. Don't ever believe anybody saying that మాకు బాధలే లేవు, మాకు శ్రమలే లేవు అంటే అది నిజమైనది కాదు. లేకపోతే ఊరికి నా శ్రమలే నా శ్రమలే అని ఐడలైజ్ చేస్తున్న వారిని కూడా నమ్మకండి. ఇదిగో మేము అనుభవిస్తున్న శ్రమ ఎంత తెలుసా, మేము అనుభవిస్తున్న శ్రమ ఎంత తెలుసా అని ఊరికి కన్నీరు కార్చే వారిని కూడా ఎక్కువగా you don't have to sympathize. ఎందుకంటే God said you will suffer, you will suffer, so accept it. God has called us to suffer, we have to suffer. Don't expect నాకెందుకు రావాలి, మేము అనుభవిస్తున్నంత కాదండి. అయితే ఈ సేవకుడు ఆ సేవలో ఉన్నప్పుడు ఎన్నో శ్రమలు అనుభవిస్తున్నాడు. అనుభవిస్తున్నప్పుడు ఆయన రాసుకున్నాడంట. ప్రతిరోజు ఆయనకు అనుభవిస్తున్న ఆయన అనుభవిస్తున్న శ్రమలంతా కూడా రాసుకుంటున్నాడంట. ప్రతిరోజు రాసిన శ్రమ తర్వాత last line, God deliver me, దేవా నన్ను విడిపించు, దేవా నాకు సహాయం చేయి, నాకు ఓపిక లేదు, గాడ్ డెలివర్ మీ. అట్లా ఒకరోజు రెండు రోజులు కాదు, మూడు నెలలు ప్రతిరోజు ఏదో ఒకటి కొత్తది వస్తూ ఆయన personal health problems, family problems, కుటుంబంలో, మినిస్ట్రీలో డబ్బుల సమస్య, అప్పుల సమస్య, ఇవన్నీ Lord help, Lord deliver me, Lord deliver me. మూడు నెలలు రాశాడంట. ఇంకో రోజు ఒకటే రాశాడంట, ఫుల్ పేజ్లో బిగ్ లెటర్స్లో గాడ్ డెలివర్డ్ మీ హాలెలూయా అని పెట్టాడంట, రాశాడంట. గాడ్ డెలివర్స్ అండి. దేవుడు విడిపిస్తాడండి. దేవుడు విడిపిస్తాడు. దేవుడు ఖచ్చితంగా విడిపిస్తాడు. దేవుడు మనల్ని విడిపించేది కూడా ఆయన మహిమార్థమై మనము ఇతర జనరేషన్స్కి, ఇతర తరాలకి, ఇతర వారికి మనము చెప్పడానికి దేవుడు మనల్ని విడిపించి, ఇదిగో నేను గతంలో చేసిన దేవుడిని నీకు ఈరోజు చేస్తాను, గతంలో నాకు చేసిన దేవుడు నీకు చేస్తాడు అని చెప్పడానికి. ఈరోజు మనము జ్ఞాపకం ఉంచుకోవాలి ఏంటిదంటే, ఇటువంటి శ్రమలు వచ్చినప్పుడు don't say this is it, this is how my life ends, this is how it will it will be over.